వరకు నేను చాలా ఎన్నికల్లో రాస్తూ చూస్తూ ఉన్నాను, డజన్ల కొద్దీ. ఒక అభ్యర్థిని వాళ్ళ కుటుంబ నేపథ్యం దాని మీద ఒక రాజకీయ చర్చ జరగడం ఎప్పుడు జరగలేదు. ఎవరో తెచ్చింది కాదు నిజానికి. ఇప్పుడు ఉదాహరణకి ఈ మొత్తంలో మనం చర్చకు తీసుకుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ యొక్క పాత్ర ఏంటి? తెలుగుదేశాన్ని బలపరిచే వర్గాలు కూడా దానికి ఎందుకు అంత చాలా ఎక్కువ అంశానికి, నిజానికి కాంగ్రెస్ కంటే కూడా వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి కూడా చూసాం. అందుకనే ఒక ఈక్వేషన్ అయింది.
అదొక ఈక్వేషన్ అయింది ఓటింగ్కి.
అంటే సానుభూతి అన్నది సాధారణంగా ఉంటుందన్న అంశం కాస్త అది కూడా కుటుంబ నేపథ్యం ఉపయోగపడుతుంది, సెంటిమెంట్ ఉపయోగపడుతుంది అన్నది కూడా ఉపయోగపడని ఒక పరిస్థితి ఇక్కడ వచ్చింది. Telangana sentiment, KCR sentiment, family sentiment ఇవన్నీ కూడా పనిచేయని ఒక పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అంత తీవ్ర వ్యతిరేకత లేకపోతే విశ్వాసం పొందలేకపోవటము ఏదో ఇందులో ఉంది అనే ఒక అంశం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది కదా. ప్రభుత్వం ఎక్కువ చేసింది, తక్కువ చేసింది, లేదా పాలక పార్టీకి అడ్వాంటేజ్ ఉంటాయి, ఆ అడ్వాంటేజ్ బీజేపీకి ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి కదా.
అవును,
ఉదాహరణకు కేంద్రాన్ని పాలించే పార్టీ. అందువల్ల జూబ్లీహిల్స్ ఎన్నిక అనేక విధాల సంచలనాత్మకమైన అంశం, కేస్ స్టడీ అవుతుంది.
ఓ కేస్ స్టడీగా చెప్పుకోవచ్చు.
ఇది కేస్ స్టడీయే కాదు, పోస్ట్ బీఆర్ఎస్ ఈ పాలిటిక్స్కి ఇది ఒక ట్రెండ్ సెట్టర్ కూడా అవుతుంది.
అంటే మనకి అనౌన్స్మెంట్ వచ్చింది.
ఎందుకంటే హైదరాబాద్ ఇందాక మినీ ఇండియా అన్నట్టు తెలంగాణ మొత్తం ఒక ఇదైతే అంత ప్రభావం ఇక్కడ ఉంటుంది.
అవును
ఇక్కడ 17 సీట్లు బీఆర్ఎస్ తెచ్చుకోవడం అప్పుడు ఒక పెద్ద సంచలనం, ఓడిపోయినప్పుడు కూడా.
అవును
కానీ అటువంటి చోట వరుసగా 2 ఎన్నికలు ఓడిపోవటం, కొంతమంది అంటారు సహజంగా ఆ ఉప ఎన్నికలు పాలక పార్టీలకు అనుకూలంగా వస్తుంటాయి, వాళ్ళకు వనరులు ఉంటాయని. కానీ ఇది నార్మల్ సిచ్యువేషన్ కాదు కదా.
అవును.
ఒక రాష్ట్రం సాధించుకొని దాన్ని పాలించి దానికి ఆధ్వర్యం వహించిన ఒక ఎస్ ఎస్
And what you are projecting ప్రజల్లోకి, మీరు పూర్తి అసంతృప్తితో ఉంది, మీకు పాలన చేత కావడం లేదు, పాలిచ్చే బర్రెని తోలేసి దున్నపోతుని తోలికి తెచ్చుకున్నాం అని ప్రజలు అనుకుంటున్నారు అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మరి ఇప్పుడైనా పాలిచ్చే బర్రెని తెచ్చుకోవాలిగా ప్రజలు.
అవును. నిజంగా ఇక్కడ చెప్పాలంటే అర్బన్ మెట్రోపాలిటన్స్, అర్బన్ ఏరియాస్లో పాలక పార్టీలకు కొంచెం వ్యతిరేకత ఉంది. నిజంగా బాగా గెలిచి